భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యానయోగం. అర్జునుడు పలికెను, హే కృష్ణ, కొంతమంది తపస్సులు తపస్సు చేస్తారు, మరికొంతమంది జ్ఞాన సాధనలో ఉంటారు, మరికొందరు భక్తి మార్గంలో ఉంటారు. వీరిలో గొప్పవారు ఎవరు? శ్రీకృష్ణుడు పలికెను, అర్జున, తపస్సుల కన్నా, జ్ఞానుల కన్నా, భక్తుల కన్నా యోగి గొప్పవాడు. యోగి ఎవరంటే ఆయన తన చర్యలను మాకు అర్పించేవాడు. అతనికి లాభనష్టాల గురించి భయముండదు. హే పార్థ, నువ్వు కూడా యోగిగా మారాలి. అర్జునుడు పలికెను, కృష్ణ, మనస్సు చాలా చంచలమైనది, దానిని ఎలా అదుపులో పెట్టాలి? శ్రీకృష్ణుడు పలికెను, అర్జున, అవును, మనస్సు నిశ్చలంగా ఉంచడం చాలా కష్టం. కానీ నిబద్ధత, అభ్యాసం మరియు వైరాగ్యం, ఆసక్తి ద్వారా దానిని సాధించవచ్చు. మనసు కట్టిబడిన వానికి శాంతి కలుగుతుంది, కానీ అదుపులో పెట్టుకోలేని వాడు దుఃఖంలో మునిగిపోతాడు. ఓ అర్జున, యోగి ఇలా ధ్యానం చేయాలి. శుభ్రమైన ప్రదేశంలో కూర్చొని ఎడమ కాలు కుడి తొడపై, కుడి కాలు ఎడమ తొడపై ఉంచాలి. చెవుల మధ్య నుదుటిపై చూపు నిలిపి భగవంతునిపై దృష్టి కేంద్రీకరించాలి. అతి తినకూడదు, తక్కువ తినకూడదు, ఎక్కువ నిద్ర పోకూడదు, తక్కువ నిద్ర పోకూడదు. ఈ విధంగా ధ్యానం చేస్తే యోగి నాలో లీనమవుతాడు. అర్జునుడు పలికెను, కృష్ణ, ఒక యోగి మధ్యలో ధ్యానం ఆపివేస్తే అతని పరిస్థితి ఏమవుతుంది? అతను ఏమవుతాడు? శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, ధర్మ మార్గంలో నడుస్తూ మధ్యలో ఆగిపోయిన వాడు వ్యర్థమవుతాడని అనుకోకు. అతను మరుసటి జన్మలో సద్గుణవంతుల కుటుంబంలో పుడతాడు. గత జన్మలో అతను సాధించిన యోగా విద్య మరుసటి జన్మలో సహజంగా గుర్తుకు వస్తుంది. ఆత్మ తపస్సు వృధా కాదు. హో పార్థ, సర్వయోగులలో అత్యుత్తముడు ఎవరో తెలుసా? భగవంతునిపై భక్తితో ధ్యానం చేసే యోగి గొప్పవాడు. అతను మిక్కిలి మధురమైన భక్తితో నన్ను సేవిస్తాడు. ఆత్మతో నాకు లీనమై ఉంటాడు. నువ్వు కూడా అలాంటి యోగిగా మారు. ఈ విధంగా ఆరవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు మనసు నియంత్రణ, ధ్యానం యొక్క ప్రాముఖ్యతను వివరించాడు. కేవలం కర్మ చేయడం కాదు, భగవంతునిపై మనసును కేంద్రీకరించడం నిజమైన యోగం. మనం కూడా మన జీవితంలో ధ్యానం ద్వారా మనసును నియంత్రించుకోవచ్చు అని శ్రీకృష్ణుడు ఈ అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఇక్కడితో ఆరవ అధ్యాయం ముగుస్తుంది.
ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి ఏడవ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.